కాపరులు సామాన్యమైన మనుషులు కనబడుతున్నారు. సామాన్యమైన పెద్ద చదువు అవసరమా? మ్యాథ్స్ పూర్తయి ఉండాలి, పీజీ పూర్తయి ఉండాలి, డిగ్రీ పూర్తయి ఉండాలి. ఉందా బైబిల్ ఏమైనా ఉందా? లోకపరంగా ఏమైనా ఉందా? అదే సాఫ్ట్వేర్ జాబ్ చేయాలంటే పూర్తి చేసి ఉండాలి. గొర్రెలు కాసుకునే వాళ్ళకి విద్యార్హత ఏమి పెద్దగా, విద్యాభ్యాసం పెద్దగా ఏమి, ఇంగ్లీష్ వచ్చి ఉండాలని ఉందా? అకౌంట్ చేయాలని ఉందా? ఏమీ లేదు. సో that తోట చెప్పే మాట ఏంటంటే సామాన్య జనులు, గుర్తుపెట్టుకోండి, సామాన్య జనులు. ఇప్పుడు దేవదూతలు సామాన్య జనుల దగ్గరికి వెళ్ళారంట. వారు వెతుకుతూ వెతుకుతూ వెళ్తూ వెళ్తూ ఉండగానంట ఒక చోట గొర్రెలు కాస్తా గొర్రెల కాపరులు కనపడ్డారు. అరే రే, అందరు నిద్రపోతుండగా, మన వినండి, అందరూ నిద్రపోతుండగా వాళ్ళు గొర్రెల కాపరులు లెగిసే ఉన్నారు. మా చెప్పండి, అందరూ నిద్రపోతుండగా గొర్రెల కాపరులు లెగిసే ఉన్నారు. ఎందుకు లెగిస్తున్నారా అని ఆలోచన చేస్తూ ఉంటే ఇప్పుడు కూడా లెగిసే ఉంటున్నారు. ఎక్కడెక్కడ లెగిసి ఉంటున్నారు? చాలా చోట డిస్కోల్లో, పబ్బుల్లో, రకరకాల విందులు, వినోదాల మధ్య లేచి తందనాలు ఆడుకుంటూ, తాగుకుంటూ, మాట్లాడుకుంటూ, ఇంకా చెప్పు ఇష్టానుసారంగా.